Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. అదేవిధంగా ఆదోని మరియు కర్నూలు, అదేవిధంగా ఖమ్మం, వరంగల్ పత్తి ధరలు తెలుసుకుందాం. సో ముందుగా అయితే ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే 318 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 1911 క్వింటల్ మార్కెట్కి వచ్చినాయి. కనిష్ట ధర 4911, క్వింటల్ గరిష్టంగా 8789. అదేవిధంగా వేరుశనగలు చూసుకుంటే 41 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 400 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి వేరుశనగలు. కనిష్ట ధర అయితే 4169, మరి క్వింటల్ గరిష్టంగా 7550 రూపాయలు. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే 36 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 137 క్వింటల్ మార్కెట్కి రావడం జరిగింది. కనిష్ట ధర 5760 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 6122 రూపాయలు ఉన్నది ఆమోదాలు. కందులు చూసుకుంటే 14 లాట్స్ వచ్చినాయి. క్వింటల్ అయితే 30 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర 3500, మరి క్వింటల్ గరిష్టంగా 6721 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర 4600, మరి క్వింటల్ గరిష్టంగా 9301 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5491, మరి క్వింటల్ గరిష్టంగా 6046. అదేవిధంగా వాము చూసుకుంటే కనిష్ట ధర 6699, మరి క్వింటల్ గరిష్టంగా వాము అయితే 22,555 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర 1738, మరి క్వింటల్ గరిష్టంగా 1860 రూపాయలకు ఉన్నది. కందులు చూసుకుంటే కనిష్ట ధర 3069, మరి క్వింటల్ గరిష్టంగా 7222 రూపాయలకు ఉన్నది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర అయితే 8000 ఉన్నది. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి 7700 నుంచి 8000 అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గజ్వేల్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7150, మరి క్వింటల్ గరిష్టంగా 7150. కుబీర్ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 8010 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 8010. భద్రాచలం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7700, మరి క్వింటల్ గరిష్టంగా 8100. అదేవిధంగా ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర 6587, మరి క్వింటల్ గరిష్టంగా 7660 రూపాయలు. కేసముద్రం మార్కెట్లో కనిష్ట పత్తి ధర 7411, మరి క్వింటల్ గరిష్టంగా 7651 రూపాయలు ఉన్నది కేసముద్రం మార్కెట్లో. సో ఇవండి మార్కెట్లో ఉన్న పత్తి ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.